హలో హాయ్ అండి, welcome back to Tejas home corner. This is Teja అండి. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ డే కాఫీతోనే, అందరికీ కాఫీతోనే స్టార్ట్ అవుతుందని అనుకుంటున్నాను. కాఫీ చా మానేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అస్సలు అవ్వట్లేదు. ఇంతకుముందు నేను మానేసి మానేశాను, కానీ ఇప్పుడు అస్సలు కుదరట్లేదు. సో ఒకరోజు దాన్ని కూడా మానేయాలని అని అనుకుంటున్నానండి. అలాగే ఇక్కడ మైండ్స్ అండ్ బాదమ్స్ నానబెట్టి ఉంచానండి రాత్రి పిల్లలకి ఇవ్వాలని. కంపల్సరీ మైండ్స్, బాదమ్స్, అలాగే మన పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు కూడా ఒక గుప్పెడు ఇవ్వండి. బాదంలో ఉన్నంత ప్రోటీన్ ఉంటుందంట. బాదం లే ఇవ్వక లేకపోయినా సరే అట్లీస్ట్ పల్లీలన్నా ఇవ్వండి, ఒక ఎగ్ ఇవ్వండి. ఇవాళ నా రొటీన్ ఏం నడుస్తుందంటే, యాక్చువల్లీ మల్టీగ్రెయిన్ దోశ చేద్దామని సజ్జలు రాగులు నానబెట్ నానబెట్టి ఉంచాను. అయితే నేను అది ఏంటి ఫర్మెంట్ ఏం చేయనండి. మార్నింగ్ నానబెట్టేసి నైట్ మిక్సీ కొట్టేసి ఏం పెట్టను. అది ఒకలాగా బురుగు వచ్చి స్మెల్ వస్తుంటుంది కదా, ఆ స్మెల్ నచ్చదు. సో ఇలా ఇలానే దోశ బాగా నీట్గా వచ్చేస్తుంది, దోశ వస్తుంది అండ్ ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. సో ఇది హెల్దీ అండ్ వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుందండి. మీరు ఎంతమంది ఇలా ట్రై చేశారో ఒకసారి చెప్పండి. అలాగే ఇంకా మార్నింగ్ ఈ నట్స్కి పైన ఉన్న స్కిన్ లేయర్ మొత్తం తీసేసి పిల్లలకి ఇస్తున్నాను. యాక్చువల్లీ నేను ఇంతకుముందు మంతన ఆశ్రమం ఆయన ఉండేవాళ్ళు కదా, వాళ్ళ వీడియోస్ ఎక్కువగా చూసేదాన్ని. నాకు హెల్తీ హ్యాబిట్స్ చాలా చిన్న చిన్న టిప్స్తో చాలా బాగా చెప్తారు ఆయన. సో మనం అలవాటు చేసుకోవచ్చు. చాలా వాటిలో ఆయన చెప్పే విషయాల్లో ఏంటంటే ఎక్కువగా చింతపండు ఎక్కడ వాడరు. ప్రతి ఏ ఐటెం చేసినా సరే లెమన్ జ్యూస్ ఒక్కటే వాడతారు. నేను అది బాగా అబ్జర్వ్ చేశాను. సో మీరు కూడా ఒకసారి చూ చూడండి, మీకు కూడా నచ్చచ్చు. Because health గురించి ఈ జనరేషన్లో కంపల్సరీ కేర్ తీసుకోవాలండి. నేను ఇక్కడ కంటెంట్ అక్కడ ఏం జరుగుతుంది మాట్లాడట్లేదు, మనం పర్సనల్గా అదే ఇన్ఫర్మేషన్ మాట్లాడుకుందాము జస్ట్. సో అలా అన్నమాట. ఏం చెప్తున్నాను,
లిటరల్లీ ఈ జనరేషన్లో మనము.
ఏదో చెప్తున్నాను. హెల్త్ గురించి కేర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నాకు తెలిసి అందరూ మంత్ శాలరీ బడ్జెట్ ప్లానింగ్ వేసుకుంటారు. అదే బడ్జెట్లోనే కంపల్సరీగా మంచి డైట్ అంటే హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి నా బెస్ట్ ఆప్షన్ అంటే ఇంకా ఏం చెప్పలేను. ఈ పొల్యూషన్స్కి, ఉన్న టెన్షన్స్కి, ఈ ఈ మధ్య ఉన్న పిల్లలు ఇంకా హైపర్ యాక్టివిటీకి, మదర్స్కి లిటరలీ చాలా హెడేక్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు కొంచెం హెల్త్ గురించి కేర్ తీసుకోండి. తర్వాత ఇక్కడ అల్లం చట్నీ అండ్ నైట్ కూడా ఎగ్ కర్రీ చేశాను. ఇలా చేశాను, ఇలా చేస్తే మా హస్బెండ్కి ఇష్టం అండి. సో అందుకు ఆయన కోసం అలా చేశాను. మిగతా వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
హలో! హాయ్ అండి. చూస్తున్నారా ఇక్కడ జరిగే వర్క్ వల్ల ఇల్లంతా డస్టీ డస్టీ అయిపోతుంది. అస్సలు క్లీన్ చేయాలి, రోజుకు టూ టైమ్స్ చేసినా సరిపోదు. అంత డస్ట్ పడుతుందండి. బాగా డస్ట్ వచ్చేస్తుంది. చూపిస్తాను నేను మీకు ఏ కారిడార్స్ క్లీన్ చేశాను ఏంటి అనని. చూసారా, ఇది యూటిలిటీ ఏరియాదండి. ఎంత డస్ట్ వచ్చిందంటే నేను క్లీన్ చేస్తూనే ఉన్నా, అయినా సరే డస్ట్ వస్తూనే ఉంది. సరే, ఏదో గొంతు పట్టేసినట్లు అనిపిస్తుంది. ఇంత డస్ట్ వస్తుంది. చుట్టూ కన్స్ట్రక్షన్ అవుతుందండి, చుట్టూ మామూలు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ విండోస్ క్లీన్ చేస్తున్నానండి. చూసారా, ఇటు సైడ్ ఏమో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇటు సైడు ఈ విండో దగ్గర ఎంత మెస్సీ మెస్సీగా ఉందో చూసారా. ఎంత డస్ట్ బాబోయ్, అసలు చాలా ఇబ్బందిగా ఉందండి బాబోయ్. క్లీన్ చేయాలంటేనే చాలా కష్టంగా అనిపిస్తుంది. అందులోనూ చాలా పెద్ద హౌస్ కదా.
ఇలా క్లాత్ తడి వెట్ చేసుకొని తుడిచేస్తున్నానండి. ఎంత డస్ట్ అంటే అసలు పిల్లలు ఉన్నారు కదా, సో డస్ట్ అలర్జీ అవుతుంది. అందుకనే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నా అలానే గలీజ్గా ఉంటుంది. నేను టూ డేస్ త్రీ డేస్ అవుతుంది క్లీన్ చేసి. చూసారా, ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర కూడా ఎంత డస్ట్ ఉందో కనిపిస్తుంది మీకు వీడియోలో క్లియర్గా చూడండి. నేను క్లీన్ చేసి చూపిస్తాను ఒకసారి ఎంత నీట్గా అయిపోతుందో. బాగా వెంటిలేషన్ ఉంటుందండి, సో అందువల్ల డస్ట్ కూడా బాగానే వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. కానీ ఇవి బేసిక్స్ కదా, అట్లీస్ట్ ఇవి డస్టింగ్ కంపల్సరీ చేసుకోవాల్సిందే అండి. ఎప్పటికప్పుడు డస్టింగ్ చేస్తూనే ఉండాలి, అప్పుడే కొంచెం నీట్గా ఉంటుంది మనకి. ఇది ఇక్కడ క్రాకరీ యూనిట్ క్లీన్ చేస్తున్నాను. క్రాకరీ యూనిట్ దగ్గర కూడా స్పేస్ బాగానే ఉంటుందండి. నేను హోమ్ టూర్ చేస్తాను మీకు, అప్పుడు చూపిస్తాను మొత్తం. సో క్లీన్ చేసేసాను, నీట్గా కనిపిస్తుంది ఇప్పుడు. ఇక్కడేమో కిడ్స్ బెడ్రూము పాపది. చూసారా, ఏవో టాయ్ ఏవో బొమ్మలు చేసి పెట్టుకుంది. యాక్చువల్లీ ఇవేంటంటేనండి బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇవి మనమే చేసుకోవచ్చు.
పేపర్లో ఉంటుంది ఎలా చేసుకోవాలి ఏంటి అని, దాన్ని బట్టి ఇవి చేసేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి నెక్లెస్ అంట, ఇది వచ్చి బ్రేస్లెట్, బ్రేస్లెట్ చేసింది. సో ఏవో ఆడుకుంటూ టైంపాస్ చేస్తుంది. ఇప్పుడైతే బయటికి వెళ్ళారు బాబు పాప ఇద్దరు. సో అందుకే నేను కొంచెం ఇది క్లీన్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ అయితే పూజ రూమ్ కూడా క్లీన్ చేయాలండి, కానీ ఇప్పుడు కుదర కుదరట్లేదు. క్లీన్ చేయాలంటే నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ డేస్ అన్నా పడుతుంది. ఊరికి ఊరికి వెళ్ళాలి, ఊర్లో మా కజిన్ సిస్టర్ది మ్యారేజ్ ఉంది. సో మ్యారేజ్కి వెళ్ళి వచ్చి ఎలాగో స్కూల్స్ అన్నీ రీఓపెన్ అవుతాయి కదా, ఇంకా ఆ టైంలో మొత్తం క్లీన్ చేసేసుకుందామని నేను అనుకుంటున్నాను. ఈవినింగ్ టైమ్స్లో సన్లైట్ ఇలా పడుతుందండి, మార్నింగ్ కూడా పడుతుంది, ఈవినింగ్ పడుతుంది. మార్నింగ్ కంటే ఈవినింగే ఎక్కువ వస్తుంది ఇటు సైడు. బాగుంటుంది, దేవుళ్ళ మీద పడుతుంది ఎండ మంచిగా. చూసారా, అటు సైడ్ ఏమో రోడ్డు, ఇటు సైడ్ ఏమో అటు సైడ్ ఏమో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇటు సైడ్ ఏమో రోడ్ ఉంది. ఎటు చూసినా మనకు dust dust dust, full dust అలర్జీలోనే ఉన్నట్లుంది నాకు మాత్రము. సమ్మర్ కదండి, ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది ఎండ. ఎనీవేస్, నా వీడియోస్ మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వీడియోస్ కోసం మనం ఇంకా ఇంకా మాట్లాడుకుందాం. Thank you for watching అండి. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. బాయ్.